హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే PF employees ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో హయ్యర్ పెన్షన్ కోసం చాలామంది అయితే అప్లై చేసుకొని ఉన్నారు కదా. అయితే కొన్ని సిచ్యువేషన్స్లో చాలామంది యొక్క హయ్యర్ పెన్షన్ అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. సో అట్లాంటి వాళ్ళ కోసం ఇప్పుడు EPFO మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ PF గురించి, పెన్షన్ గురించి, సో గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు EPFO వచ్చేసి చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా అండి. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు మరొక డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇదైతే PF employees ఎవరైతే హయ్యర్ పెన్షన్కి అప్లై చేసుకొని ఉన్నారో సో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఎవరైతే PF employees higher pension కోసం అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం వల్ల, లైక్ కొన్ని డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేవని ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల రిజెక్ట్ అయిన వాళ్ళు అయితే ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళకు ఇప్పుడు EPFO వచ్చేసి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ఫామ్స్ని మళ్ళీ రీచెకింగ్ చేయాలనేసి, మళ్ళీ పునఃపరిశీలించాలనేసి ఇప్పుడు EPFO అయితే డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం మనకు హయ్యర్ పెన్షన్ కోసం అప్లై చేయడం కోసం EPFO వచ్చేసి మనకు గడువు అయితే విధించడం జరిగింది. సో ఆ పర్టికులర్ టైం లోపు ఎవరైతే మనకు అప్లై చేసుకొని ఉన్నారో సో కొంతమంది దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ లేని కారణంగా మనకు చాలా మందికి అయితే రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మనకు చాలామంది డిమాండ్ చేయడం వల్ల ఈ డెసిషన్ అయితే మళ్ళీ తీసుకోవడం జరిగిందండి. సో ఎవరైతే అప్లికేషన్స్ ఏదైనా డాక్యుమెంట్ ప్రాపర్గా లేదు అనేసి ఎవరైతే హయ్యర్ పెన్షన్ దరఖాస్తులను అధికారులు తిరస్కరించాలని ఉద్యోగులు, పెన్షనర్ల సంఘాలు వచ్చేసి చాలా వరకు ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో ఈ క్రమంలోనే భాగంగా ఇప్పుడు ఉద్యోగులకు, పెన్షనర్లకు హయ్యర్ పెన్షన్స్ కోసం వాళ్ళ యొక్క అప్లికేషన్స్ ఫామ్స్ను మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించిందండి. సో ఇదొకింత మంచి అవకాశం అని అనుకోవాలి. అంతేకాకుండా తెలంగాణలో ఉన్న ప్రైవేట్ కంపెనీ ఎంప్లాయీస్ కానివ్వండి, లేకపోతే PF employees, government employees కానివ్వండి, వాళ్ళ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ కూడా చాలా మందికి అయితే రిజెక్ట్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఇప్పుడు గడువులోపు దరఖాస్తులు పరిష్కరించాలనే ఉద్దేశంతో అప్పుడు చాలా మందికి అయితే తిరస్కరించడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ప్రాసెస్ అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు PF employees ఎవరైతే ఉన్నారో సో మళ్ళీ అప్లై అయితే చేసుకోండి. సో మీ యొక్క అప్లికేషన్ ఫామ్ మళ్ళీ అప్లై చేసేసి దానికి సరిపడా డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సమర్పించి మీరైతే మళ్ళీ హయ్యర్ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అంతేకాకుండా అయితే ఈ అప్లికేషన్స్ వచ్చేసి మీరు ప్రాంతీయ కార్యాలయాలు అంటే మీరు నియర్ బై ఉన్న EPFO కార్యాలయాల్లోకి వెళ్ళేసి అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడే మళ్ళీ వాళ్ళు రీచెకింగ్ చేసి మీరు ఎలిజిబిలిటీ అయితే కానీ హయ్యర్ పెన్షన్కి మీకైతే అమౌంట్ రావడం అయితే జరుగుతుందండి. So this is the information. So ఎవరు కూడా మిస్ చేసుకోకండి.
సో పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి, లేక గవర్నమెంట్ స్కీమ్స్ ఏది ఉన్నా కూడా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా మరిన్ని మంచి అప్డేట్స్తో మీకైతే వీడియోస్ తీసుకొస్తూ ఉంటానండి. సో వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందని అనుకుంటున్నాను. So thank you once again. Bye అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. బాయ్.